Buddha Venkanna T D P కోసం ఎంతో పని చేశారన్నారు విజయనగరం MP kalisetti appalanaidu. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా టీడీపీని బలోపేతం చేశారని, పనిచేసే నాయకులను గుర్తించి ప్రోత్సహించింది బుద్ధా అని తెలిపారు. అనేక సందర్భాల్లో తనకు కూడా అండగా నిలిచి పలు సూచనలు చేశారన్నారు. గత అరాచక పాలనకు నిరసనగా తీవ్రంగా ఫైట్ చేసిన వ్యక్తి బుద్ధ వెంకన్న అని, గతంలో నోళ్లు పారేసుకున్న వైసీపీ నాయకులపై సవాళ్లు విసిరి దమ్ముగా వెళ్లిన నేత బుద్ధా అని తెలిపారు. పార్టీ అంటే అంకిత భావంతో పనిచేసే వ్యక్తి బుద్ధ వెంకన్న అని, తప్పకుండా ఆయన సేవలను అధినేత ఉపయోగించుకుంటారని ఎంపీ కలిశెట్టి అన్నారు. ఇక అమ్మవారి దర్శనానికి విజయవాడ వచ్చారని, బుద్ధ వెంకన్నను తన నివాసంలో కలవడం ఆనందంగా ఉందని ఆయన తెలిపారు. తాజా రాజకీయ పరిణామాలపై చర్చలు జరిపామన్నారు.
మా బుద్ధ వెంకన్న మా అన్న తెలుగుదేశం పార్టీకి కార్యకర్తకి అలాగే ఒక భరోసా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జికి పనిచేసేటప్పుడు చూశాను. వారికి నిజమైన కార్యకర్త పనిచేసే వారిని గుర్తించి అధిష్టానం నాయకుల దృష్టిలో పెట్టడం, ఏవైనా ఇష్యూస్ ఉంటే ఇమ్మీడియట్ గా పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యి చేయడం వాళ్ళు చూసాం. మా నాయకత్వాన్ని ఆయన గుర్తించి చాలా సందర్భాల్లో తమ్ముడు ఓపిక చాలా అవసరం, నీ పని నువ్వు చేయి, నీకంటూ రోజు వస్తుందని చెప్పి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఆ రోజు వచ్చింది. అందుకే ఈ రోజు వారితో ఉన్న పరిచయాలు కానీ లేకపోతే స్నేహం అవ్వచ్చు, ఇవన్నీ కూడా వచ్చాం. అందుకే రోజు అమ్మవారి దర్శనం చేసుకుని వారి దగ్గర కూడా వచ్చి ఒకసారి కృతజ్ఞత చెప్పడం.